పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్ ఎవరు అనే ఉత్కంఠకు, సస్పెన్స్కు తెరబడింది. ఎందుకంటే కోతికి కొబ్బరికాయ దొరికినట్లుగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉన్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో లోక్సభ స్పీకర్ అంటే ఆటోమేటిక్గా మెజారిటీ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికే ఆ హక్కు ఉంటుంది ఎవరిని పెట్టాలి అని. దానికి ఎటువంటి అభ్యంతరం చెప్పనవసరం లేదు, ఎలాంటి రాజకీయంగా రచ్చ చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ స్పీకర్ అనే ఒక కన్సర్న్తో రచ్చ చేసే ప్రయత్నం చేసింది. కేరళకు సంబంధించిన ఎంపీ సురేష్ని ఓం బిర్లాకు అపోనెంట్గా నిలబెట్టింది. సో ఇక్కడ ఓం బిర్లాని తొలుత ఎన్డీఏ కూటమి లోక్సభ స్పీకర్గా బలపరిచింది, ప్రతిపాదించింది. ఆ విధంగా పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా బీజేపీ ఎంపీ ఓం బిర్లా ఎన్నికయ్యారు. యాభై ఏళ్ల తర్వాత తొలిసారిగా లోక్సభ స్పీకర్ పదవి కోసం అధికార ప్రతిపక్షాలు పోటీ పడ్డాయి. ఎన్డీఏ తన అభ్యర్థిగా ఓం బిర్లాను ప్రతిపాదించగా కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ని ఇండి కూటమి ప్రతిపాదించింది. ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో ఓం బిర్లా స్పీకర్గా ఎన్నికయ్యారు. మూజువానీ ఓటు ద్వారా స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికయ్యారు. మూడుసార్లు బీజేపీ ఎంపీగా ఎన్నికైన ఓం బిర్లా గత పార్లమెంట్లో కూడా లోక్సభ స్పీకర్గా పనిచేశారు. వరుసగా రెండోసారి స్పీకర్గా బాధ్యతలు చేపట్టారు. మరోవైపు స్పీకర్గా ఎన్నికైన ఓం బిర్లాకు నరేంద్ర మోదీ కరచాలనం చేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ప్రతిపక్ష నేత హోదాలో కూడా రాహుల్ గాంధీ ఓం బిర్లాను అభినందించారు. I mean అభినందించాల్సి వచ్చింది. ప్రధాని, ప్రతిపక్ష నేత, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు వీరందరూ కలిసి ఓం బిర్లాను స్పీకర్ కుర్చీపై కూర్చోపెట్టడం జరిగింది. స్వాతంత్ర్యం తర్వాత ఇది మూడోసారి స్పీకర్ ఎన్నిక అనుకోవచ్చు. చాలా సందర్భాల్లో అధికార ప్రతిపక్ష పార్టీలు ఏకగ్రీవంగా స్పీకర్ని ఎన్నుకునే సంప్రదాయమే ఉంది. అయితే ఈసారి మాత్రం డిప్యూటీ స్పీకర్ పోస్టు తమకు కేటాయించాలంటూ పట్టుబట్టిన ప్రతిపక్ష ఎన్డీఏ కూటమి పోటీలో నిలబడింది. ఎన్డీఏ కూటమికి స్వతహాగా రెండు వందల తొంభై మూడు మంది సభ్యులున్నారు. వైసీపీ చెందిన నలుగురు ఎంపీలు కూడా ఓం బిర్లాకు మద్దతు తెలిపారు. ఎన్డీ కూటమికి రెండు వందల ముప్పై రెండు మంది ఎంపీలు మాత్రమే ఉన్నారు. స్పీకర్ ఎన్నికకు రెండు వందల డెబ్బై ఒకటి ఓట్లు అవసరం కాగా ఓం బిర్లా సునాయాసంగా విజయం సాధించారు.